అయితే నిన్న అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత నియోజకవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు బయటకు వస్తున్న తరుణంలో ఎమ్మెల్యే, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి మీడియా చిట్చాట్తో మాట్లాడుతూ harish rao హీరో అంటా ఉన్నాడు. అయితే గతంలో కేటీఆర్ హీరో, kcr దేవుడు అన్న మల్లారెడ్డి నిన్న మీడియాతో మాట్లాడుతూ harish rao హీరో అంటా ఉన్నాడు. ఒకసారి ఆ వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. harish rao హీరో ఎవరు? మల్లారెడ్డి నిన్న మీడియా చిట్చాట్తో మాట్లాడుతూ harish rao హీరో అంటా ఉన్నాడు. ఎందుకు అనేది కూడా చూద్దాం మనం. పొంగులేటికి కాంట్రాక్ట్ ఇస్తే మేడిగడ్డను ఆయనే సరిచేస్తాడు. ఎందుకు మీ దాంట్లో ఉన్నప్పుడు మీ దాంట్లోకి ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇట్లా వెటకారంగా మాట్లాడుతూ ఉన్నారా మల్లారెడ్డి గారు? ఆయన అంటే మీరేమో ఈ ప్రాజెక్టు 1,00,000 కోట్లతో నిర్మించిన ప్రాజెక్టును మీరేమో పర్రెలు వాసేటట్టు బుంగలు పడేటట్టు చేసిర్రు. ఇప్పుడు ఈ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఈ ప్రాజెక్ట్ ఇస్తే వాళ్ళు సరి చేస్తారని చెప్పేసి అంటా ఉన్నారా ఎమ్మెల్యే మల్లారెడ్డి? మేడిగడ్డలో ఏదో చిన్న లీకేజ్ జరిగింది, ఏదో చిన్నదట. ఆ పిల్లర్లు పలుగుడు, కుంగిపోవుడు, మొత్తం ఆ డ్యాముకు డ్యామే ఇప్పుడు కాగిచ్చిన రిపోర్ట్లో మొత్తం నష్టమే అని చెప్పేసి చెప్పింది. చిన్న లీకేజ్ అంట ఇది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడుగా పెద్ద కాంట్రాక్టర్. అంటే ఇప్పుడు మీరేమో డ్యామేజ్ చేసేటట్టు, ఆయననేమో పెద్ద కాంట్రాక్టర్. ఇప్పుడు ఈ మేడిగడ్డను, ఈ పగిలిన పిల్లర్లను ఆయన కాంట్రాక్ట్ బట్టి ఆయన మళ్ళీ రిపేరింగ్ చేయించాలన్నట్టు. మీరేమో డ్యామేజీలు చేయుర్రి, ఆయనకు ఇస్తే సరిచేస్తాడు, మీతోను కాలే అని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. అసెంబ్లీ ఆవరణలో శనివారం మల్లారెడ్డి మీడియాతో చిట్చాట్ చేశారు. కాంగ్రెస్ వాళ్లకు మేడిగడ్డ తప్ప వేరే గడ్డనే దొరకడం లేదని దుయ్యబట్టారు. ఎట్లా వేరే సబ్జెక్ట్ ఉంటుంది? ఇంకా చాలా చాలా అంశాలు తెరపైకి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే భారీగా జరిగిన అవినీతి ఏదైతే ఉందో అది కాళేశ్వరం ప్రాజెక్ట్. ఎందుకంటే 1,00,000 కోట్ల బడ్జెట్తో నిర్మించిన కాళేశ్వరంలో 30% కూడా ఖర్చు పెట్టలేదని చెప్పేసి కొన్ని రిపోర్ట్లు చెప్తా ఉన్నాయి. ముందు ఇంజనీర్లు కూడా ఇది లాభం కంటే నష్టమే ఎక్కువ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయినా వినకుండా మీరు అవినీతి కోసమే ఈ కాళేశ్వరం కట్టినట్టు తెలుస్తా ఉన్నది. అందుకే ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ముందేసుకోవడం జరిగింది కాంగ్రెస్ వాళ్ళు. దుయ్యబట్టారు. రోజు మేడిగడ్డ మేడిగడ్డ అంటే ప్రజలు బేజారవుతుందన్నారు. మేడిగడ్డ ప్రాజెక్టు ఏదో లీకేజ్ అయ్యింది, సరిచేయాలన్నారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలు అట్టర్ ఫ్లాప్ అని మండిపడ్డారు. మాజీ మంత్రి harish rao one men hero అని పొగిడారు. అయితే ఈసారి అసెంబ్లీ సమావేశాలు అట్టర్ ఫ్లాప్ అంట. ఎందుకు? పోయినసారి మొత్తం మీరే ఉన్నారు, మీ మీద ఎవరు మాట్లాడలేరు. ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్లు అడుగుతా ఉంటే దానికి సమాధానాలు చెప్పలేక దాటి వేసుకుంటా అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి మల్లారెడ్డి అంటా ఉన్నాడు. మొత్తానికైతే హరీష్ రావును హీరో చేసిండు, గతంలో కేటీఆర్ని హీరో చేసిండు. ఏ సభలకైనా ఏ మీటింగ్లకైనా కేటీఆర్ హీరో కేటీఆర్ హీరో అంటుండే. ఇప్పుడు harish rao హీరో అంటుండు. అంతకన్నా ముందు kcr నా దేవుడు, నాకు మంత్రి పదవి ఇచ్చిండు, ఎమ్మెల్యేని చేసిండు అని చెప్పేసి కేసీఆర్ని పొగిడిండు. కేటీఆర్ అయిపోయింది, ఇప్పుడు harish rao హీరో అంటా ఉన్నాడు. ఏందో ఈ రాజకీయాలు మరి.